Bigg boss eight వెళ్ళాలని చాలామంది ట్రై చేస్తున్నారు. నేను కూడా ఆల్రెడీ ట్రై చేశా. బిగ్ బాస్ నమస్తే, నేను మీ సాజిద్ని. ఈ వీడియో వచ్చేసి బిగ్ బాస్ లోపలికి వెళ్ళాలని ఎంతమంది అయితే ట్రై చేస్తున్నారో అంతమంది కోసం ఈ వీడియో. బిగ్ బాస్ ఎక్కువగా మ్యాక్సిమం ఈ ఇప్పుడు ఈ టైంలో బాగా ట్రై చేస్తున్నారు. ఎందుకంటే బీబీ సిక్స్ అంత రేటింగ్ రాలేదు, అంత పేరు రాలేదు, కానీ బిగ్ బాస్కి మంచి పేరుంది బయట. బీబీ సెవెన్ ఒక రేంజ్లో ఘాటెక్కిచ్చింది అంతా. రేటింగ్ కూడా బాగా వచ్చింది, బాగా వైరల్ అయింది, ఆ కంటెంట్ కూడా బాగా కుదిరింది. అది బీబీ సెవెన్ స్టార్ట్ అవ్వకముందు కంటెస్టెంట్స్ సెలెక్ట్ అయిన ముందు ఒక వారం ముందు మా ఎంట్రీ జరిగిందనమాట. మేము ఒక పదహారు మంది లోపలికి ఎంటర్ అయ్యాము. మాది వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ మమ్మల్ని లోపల లాక్ చేశారు బీబీ సెవెన్లో. అది జస్ట్ వాళ్ళు డెమో తీసుకున్నారు మాతో. అంటే వాళ్ళకి ఏ ఏ డౌట్స్ ఉన్నాయో మరి మరి సెట్ పరంగా కానివ్వండి, కంటెంట్ పరంగా కానివ్వండి, అక్కడ స్క్రిప్ట్ అనేది ఏముండదు. ఇప్పుడు మేము వెళ్ళినప్పుడైతే నా ఎక్స్పీరియన్స్ అయితే నేను చెప్తాను మీకు. బీబీ సెవెన్కి ఒక పదహారు మంది కావాలి అని చెప్పేసి నాకు ఒక అతను కాల్ చేశాడు. అవన్నీ డీటెయిల్స్ చెప్పకూడదు. కాల్ చేసినప్పుడు బీబీ సెవెన్కి పదహారు మంది కావాలి అంటే బీబీ సెవెన్కి పదహారు మంది ఏంటి అని చెప్పేసి నేను కొంచెం షాక్ అయినా. అంటే దాంట్లోకి ఎంట్రీ ఏంటి మనకి అని చెప్పేసి, అంటే కొత్త వాళ్ళని తీసుకుంటున్నారు. అసలు బిగ్ బాస్ అనేది కొత్త వాళ్ళని తీసుకోవడం అసాధ్యం. అసలు బిగ్ బాస్ జస్ట్ సెట్ చూస్తే చాలు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. బిగ్ బాస్ సెట్లోకి వెళ్ళి ఫోటో దిగితే చాలు అనుకునే వాళ్ళు ఉన్నారు. ఆ అన్నపూర్ణ స్టూడియోలోకి వెళ్ళినప్పుడు ఆ బిగ్ బాస్ సెట్లోకి వెళ్ళాలని చాలామంది ట్రై చేస్తూ ఉంటారు, అక్కడ ఉన్న వాళ్ళు, పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే. ఆ అవకాశం ఆ పదహారు మందిలో నాకు కూడా దొరికింది. అది బిగ్ బాస్లోకి నేను వెళ్తా అడుగు పెడతా అనేది నేను ఎప్పుడు అనుకోలే. షాకింగ్ అసలు. బిగ్ బాస్లోకి మనం ఎందుకు వెళ్తాంలే అనుకునేవాడిని ఒకప్పుడు. ఆ బిగ్ బాస్ టీవీలో చూస్తున్నప్పుడు మా ఇంట్లో వాళ్ళు కూడా అనేవాళ్ళు, నువ్వు అంత యాక్టింగ్ ఇంట్రెస్ట్ అది ఇది అని అంటున్నావు, బిగ్ బాస్కి ట్రై చేయొచ్చు కదా అని. బిగ్ బాస్కి ట్రై చేయొచ్చు, అది రావాలంటే అది చాలా కష్టమైన పని. సడన్గా నాకు బిగ్ బాస్లోకి ఎంట్రీ అని ఒక అవకాశం రాగానే నేను షాక్, బిగ్ బాస్లోకి పిలవడం ఏంటి అని. అంటే అది టెలికాస్ట్ అవుద్ది అనుకున్నా. అంటే బిగ్ బాస్లోకి వెళ్ళే వరకు కూడా అది డెమో అని మాకు తెలీదు. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తుంది అని అయితే చెప్పి బిగ్ బాస్లోకి పిలిచిర్రు. టీవీలో మీరు కనిపిస్తారు అది ఇది అని చెప్పి చెప్తుంటే ఆ మాటల్ని బట్టి నేను పోయి ఆ పదహారు మందిలో ఇద్దరు ముగ్గురు అంటే టీవీలో మనం కనిపిస్తామంట అది ఇది అని మా ఫ్రెండ్స్ అంటే నేను కనిపించడం ఏంటి అని చెప్పి షాక్ అయినా. నేను మా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు, మేము ముగ్గురం వెళ్ళినాం. మా ముగ్గురిని అయితే పిలిచారు వాళ్ళు. ఇంకా బయట వాళ్ళు వచ్చారు, ఇంకా వేరే వాళ్ళు అదర్ మెంబర్స్, ఇంకా వాళ్ళకి తెలిసిన వాళ్ళని పిలిచారు ఒక పదహారు మందిని. అది దొరకడం, అవకాశం దొరకడం గ్రేట్ నాకు. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ డోర్ ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోలోకి వెళ్ళా. వెళ్ళి బైక్ పార్కింగ్ చేసా. చేసిన తర్వాత ఒక చిన్న గేట్ ఉంటుంది లోపలికి ఎంట్రీ. ఆ గేట్ ఓపెన్ చేయగానే ఆ లోపలికి వెళ్ళగానే అంత మ్యాట్ వేసి ఉంటుంది, గ్రీన్ మ్యాట్ వేసి ఉంటుంది. ఆ మ్యాట్లో నుంచి ఒక గల్లీలాగా ఉంటుంది. లోపలికి వెళ్ళి రైట్ టర్న్ అవ్వగానే అక్కడ ఒక సెక్యూరిటీ ఉంటారు. అందులో నుంచి మళ్ళా అక్కడ మన ఫోను, మన వాచ్, మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ అక్కడ హ్యాండ్ ఓవర్ చేయాలి. మనం తెచ్చుకున్న బ్యాగు ఇవన్నీ అక్కడ హ్యాండ్ ఓవర్ చేయాలి. బట్టలు అయితే ఓన్లీ ఒక ఒక ప్యాంట్, ఒక షర్ట్ అయితే లోపలికి అలౌ చేసిర్రు. ఇక అంతకు మించి లోపలికి తీసుకెళ్ళడానికి ఇక ఏది అలౌ చేయలేదు. మా ఫోన్లు అన్నీ అక్కడే హ్యాండ్ ఓవర్ చేసినాం. ఫోన్ లేకుండా ఫస్ట్ టైం నేను ఆ రోజు ఉండడం ఇన్ని సంవత్సరాల తర్వాత. ఫోన్ వాళ్ళకి హ్యాండ్ మొత్తం స్విచ్ ఆఫ్ చేసి ఇచ్చేసిన, ఇంట్లో వాళ్ళకి చెప్పేసిన ఓ ట్వంటీ ఫోర్ అవర్స్ నేను ఫోన్ మాట్లాడినని. లోపలికి వెళ్ళిన తర్వాత మా టీ షర్ట్స్కి మా పేర్లు అతికి స్టిక్కర్ వేసేసారు, బ్యాక్ సైడ్ ఫ్రంట్ వేసేసి మైక్ ఇచ్చారు. సేమ్ బిగ్ బాస్లో ఎట్లయితే మైకులు ఉన్నాయో సేమ్ అవే మైకులు, ఆ బ్యాగ్ లాగా వచ్చింది కదా అవే మైకులు మాకు పెట్టారు. లోపలికి వెళ్ళేటప్పుడు టెన్షన్ అయింది నాకు. ఆ సెటప్ అంతా చూస్తుంటే, అక్కడ సిచ్యువేషన్ అదంతా, అమ్మ ఏంది ఈ మైకులు ఏంది, ఈ బ్యాగులు ఏంది అని చెప్పి ఆ ఫీల్ వచ్చింది నాకు, టెన్షన్ కూడా వచ్చింది. తర్వాత నాగార్జున గారిని చూసే అవకాశం దొరుకుద్దేమో అనుకున్నా నేను. అతన్ని చూసే అవకాశం దొరకలేదు మనకు ఆ రోజు. టిఫిన్స్ చేసేవాళ్ళు చేయండి అని చెప్పారు. ఆ పక్కనే మనం లోపలికి ఎంట్రీ ఇచ్చేటప్పుడు ఆ గార్డెన్ ఏరియా ఉంటుంది కదా, ఆ గార్డెన్ ఏరియాకి బయటే టిఫిన్ టిఫిన్ స్టాల్ ఉంటుంది. ఆ టిఫిన్ స్టాల్లో టిఫిన్ చేసేసి అందరం వెళ్ళిపోయినాం. ఇంక ఇప్పుడైతే భోజనాలు అవి ఏం దొరకవు, మళ్ళీ మధ్యాహ్నమే అని చెప్పి చెప్పారు. అంతా తినేసి వెళ్ళిపోండి ఇప్పుడే అని. అంతా తినేసి లోపలికి వెళ్ళగానే ఈ మా పదహారు మందిలో అందరు టెన్షన్గానే ఉన్నారు. వీళ్ళు షాకింగ్లో ఉన్నారు, బిగ్ బాస్ మనల్ని పిలవడం ఏంటి అని. ఎవ్వరికి క్లారిటీ లేదు. అంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో అందులో స్టే చేయాలి, బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఎట్లయితే చేస్తున్నారో మీరు కూడా అట్లనే చేయాలని చెప్పారు. చెప్పిన తర్వాత వీళ్ళందరికీ అంతా క్లారిటీ లేదు. బిగ్ బాస్ అనగానే అందరు ముందుకు వచ్చేసారు, బిగ్ బాస్ బిగ్ బాస్ సరే సరే మేము వస్తామని చెప్పేసి, ఏది క్లారిటీ తెలుసుకోకుండా నేను కూడా అట్లనే వచ్చిన. టెలికాస్ట్ అవుద్ది అనుకున్నా, తర్వాత లాస్ట్లో తెలిసింది అది డెమో తీసుకున్నారని చెప్పి, అది టెలికాస్ట్ చేయరని. ఆ ఫీలింగ్ అప్పుడు వెళ్ళిన ఫీలింగ్ చెప్తున్నా. ఇక ఆ బ్యాగ్ వేసేసి టిఫిన్లు చేసుకొని లోపలికి వెళ్ళేటప్పుడు ఈ పదహారు మంది కంటే ముందు నేనే నించున్నా. ఆ లోపల ఫస్ట్ నేనే అడుగు పెట్టాలని. వాళ్ళు వచ్చి ఇక లాక్ తీసిర్రు. ఆ డోర్ గ్లాస్ ఉంటుంది గార్డెన్ ఏరియాకి లోపలికి వెళ్ళేటప్పుడు ఒక లాక్ ఉంటుంది, ఒక డోర్ ఉంటుంది, దాన్ని లాక్ తీసిర్రు. లాక్ తీయగానే నేను ఇక స్టెప్ ఫస్ట్ పెట్టినా, పెట్టి ఇక లోపలికి పోయినా. ఆ కలర్ కలర్ లైట్లు అదంతా ఇక సెటప్ చూస్తుంటే ఇక మామూలు లేదు, భలే ఉంది. కానీ ఒక కండిషన్ పెట్టిర్రు వాళ్ళు, లోపలికి వెళ్ళిన తర్వాత ఆ సెట్ని ఎక్కడ కూడా టచ్ చేయకూడదు అని చెప్పిండ్రు. అక్కడ ఇక అదంతా సెట్టింగ్ కాబట్టి ఎక్కడ టచ్ చేయకూడదు, ఎక్కడ పట్టుకోకూడదు, ఓన్లీ అక్కడ ఉన్న చైర్స్లో మాత్రమే మీరు కూర్చోవాలి, ఏం చేయాలన్నా అక్కడే చేయాలి, ఆ గోడల మీద పడడం, ఆ గ్లాసులు గట్టిగా తోయడం ఇలాంటివి చేయొద్దని చెప్పిండ్రు. మేము లోపలికి వెళ్ళిన తర్వాత సైలెంట్ కూర్చున్నాం అందరం. ఎవడికాడ కూర్చున్నాం, ఎవరు పరిచయం లేము మేము, ఎవరెవరో. మేము ముగ్గురం ఫ్రెండ్స్ ముగ్గురం వెళ్ళాం కాబట్టి మా ఇప్పుడు వాళ్ళిద్దరు నాకు పరిచయం ఉంటారు, ఇక మిగతా వాళ్ళు ఎవరు పరిచయం లేరు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక అందరం ఒకళ్ళ మొఖాలు ఒకళ్ళు చూసుకుంటున్నాం.
ఇక నీ పేరేంది, నా పేరేంది అని చెప్పి పరిచయాలు చేసుకున్నాం. అయినా అక్కడ మేము ఏం చేయాలో కూడా మాకేం అర్థం కావట్లేదు. అంటే చెప్పిర్రు, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పిర్రు, మీరు ఏం కంటెంట్ చేస్తారో ఏం చేస్తారో చేయండి అని అన్నారు. ఇక కొద్దిసేపటికి బిగ్ బాస్ మాట్లాడిండు. ఇక ఆ బిగ్ బాస్ స్పీకర్లు ఎట్లున్నాయంటే ఆ బిగ్ బాస్ అక్కడ మాట్లాడుతుంటే గుండె జల్ అంటది, అంత సౌండ్ వస్తుంది అక్కడ బిగ్ బాస్లో, అంత పెద్ద సౌండ్. ఆ సౌండ్కి మేము నోరు తెరిచి అందరం చూస్తున్నాం. అసలు అంత పెద్ద సౌండ్ ఉంటుంది అక్కడ బిగ్ బాస్ మాట్లాడుతుంటే, అంత వైబ్రేషన్ ఉంటుంది లోపల. సడన్గా ఇక కంటెస్టెంట్స్ చూడండి, బిగ్ బాస్ మాట్లాడేటప్పుడు ఆ బిగ్ బాస్ అంటారు చూడండి, అదే అంత వైబ్రేషన్ ఉంటుంది ఆ బిగ్ బాస్ హౌస్లో. కానీ మంచి థ్రిల్ ఉంది బిగ్ బాస్. అక్కడికి వెళ్ళిన తర్వాత సేమ్ ఇప్పుడు మన బిగ్ బాస్ సెవెన్ కంటెస్టెంట్స్కి ఎట్లయితే గేమ్స్ పెట్టిర్రో, ఎట్లయితే టాస్క్స్ పెట్టిర్రో, అట్లనే మాకు twenty four hours tasks games కూడా పెట్టిర్రు. ఒక గేమ్ పెట్టిర్రు, కాళ్ళకి మన బెలూన్స్ ఉంటాయి కదా, కాళ్ళకి బెలూన్స్ కట్టుకోవాలి. ఈ కాళ్ళకి రెండు బెలూన్స్, లెఫ్ట్ కాళ్ళకి రెండు బెలూన్స్, రైట్ కాళ్ళకి రెండు బెలూన్స్, నాలుగు బెలూన్లు. ఈ బెలూన్లు కట్టుకొని అతను కొంచెం అతను ఇచ్చిన టైమింగ్లో, బిగ్ బాస్ ఇచ్చిన టైంలో ఎవరైతే, అంటే బిగ్ బాస్ టైం ఏమి ఇవ్వలేదులే, ఆ బెలూన్స్ అందరు పగలగొట్టుకోవాలి ఎవరి వాళ్ళకి. ఎవరి కాళ్ళకైతే బెలూన్స్ ఎక్కువ ఉంటాయో వాళ్ళు విన్నర్ అనమాట అందులో. అయితే ఆ బెలూన్స్ అందరు కట్టుకున్నారు, ఆడి ఆడినాం, అందరం ఆడినాం. నేను నేను ఇంకొక ఇద్దరు ముగ్గురు మిగిలినాం ఫైనల్లీ. అందరు అందరు అవుట్, అందరు బెలూన్స్ పగిలిపోయినాయి. ఒక ముగ్గురు మాత్రం మిగిలినాం. క్రాంతి అనే అతను, తరుణ్ అనే అతను, నేను. ఇక క్రాంతి అనే అతను, తరుణ్ అనే అతను ఇద్దరు ఒక్కటైపోయారు. ఇక వీళ్ళ వీళ్ళిద్దరు నా పైన అటాక్ చేసారు. ఇక అటాక్ చేసేలోపు నేను అప్పటికి నేను ట్రై చేసిన ట్రై చేసిన ట్రై చేసిన ట్రై చేసిన ఇక నన్ను నేను కాపాడుకోలేకపోయినా. వీళ్ళిద్దరు ఒక్కటయ్యేలోపు ఇక నాకు ఎటు దారి దొరకలేదు. నాకు సపోర్ట్ చేయడానికి వేరే వాళ్ళు ట్రై చేస్తారు కానీ ఎవరు ఎంటర్ అవ్వకూడదు. ఇక బెలూన్స్ పగిలినాయి అంటే ఇక సపోర్ట్ లేదు. ఇక వాళ్ళిద్దరు ఒకళ్ళొకళ్ళు ఇక అటాక్ చేయగానే నేనైతే అవుట్ అయినా. చివరికి వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు మిగిలిర్రు. ఇప్పుడు వీళ్ళిద్దరు ఒక్కటే నన్ను అవుట్ చేసిర్రు, కానీ ఇప్పుడు వీళ్ళిద్దరిది స్టార్ట్ అయింది మ్యాటర్. నన్ను అవుట్ చేస్తే చేసిర్రు, ఇప్పుడు వీళ్ళిద్దరు ఒకళ్ళనొకళ్ళు ఇక కొట్టుకొని కింద పడి అటు దన్నుకొని ఇటు దన్నుకొని ఇక వాళ్ళ ఇద్దరి పగిలిపోయినాయి లాస్ట్కి. ఎవడు విన్ కాకుండా అయిపోయింది పరిస్థితి. అట్లా జరిగింది మ్యాటర్. అక్కడ జరగగానే ఇక ఆ బెలూన్స్ గేమ్ ఆడిన ఒక త్రీ ఫోర్ అవర్స్కి ఇక పెయిన్స్ వచ్చినాయి అందరికీ, కాళ్ళు కాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ వచ్చినాయి. ఓ అమ్మ ఇంత ఇంత హార్డ్ ఉందా దీంట్లో అని. బిగ్ బాస్ అంటే ఊరికనే ఏం లేదు, జస్ట్ మీకు అర్థం అవడం కోసం ఈ యొక్క గేమ్ గురించి చెప్తున్నాను నేను బిగ్ బాస్లో. ఇప్పుడు big Bigg Boss B B seven ఎట్లయితే మీకు అన్ని రకాలుగా ఎంటర్టైన్మెంట్ చేసిందో, సేమ్ మేము ట్వంటీ ఫోర్ అవర్స్లో అట్లనే ఎంటర్టైన్మెంట్ చేసి చేసినాం. ఫస్ట్ డే వెళ్ళినప్పుడు మధ్యాహ్నం టైంలో డైరెక్షన్ డిపార్ట్మెంట్ చెప్పిర్రు, కంటెంట్ ఏమి ఇవ్వట్లేదమ్మా మీరు అని చెప్పి, సైలెంట్గా ఉంటున్నారు, ఎవరికి వాళ్ళు ఉంటున్నారు, మీకు బిగ్ బాస్ అవకాశం దొరకడం గ్రేట్ చాయిస్, మీకు తెలుసు బిగ్ బాస్కి ఎంతనే ఉందో బయట, మీరు మంచిగా ఆడాలి, మీరు మంచి కంటెంట్ ఇవ్వాలి మాకు అని చెప్పి ఒక వన్ అవర్ కంటెంట్ మీరు ఇవ్వాలి, మీరు ఇచ్చే ఇక్కడి నుంచి వెళ్ళాలని అన్నారు. మాకు వన్ అవర్ కంటెంట్ ఇవ్వండి, మా మీ తరపు నుంచి మేము కోరుకునేది ఒకటే, ఒక వన్ అవర్ కంటెంట్ కావాలని అడిగారు.
ఇక మేము అందరం ఫిక్స్ అయిపోయినాం, ఇంకా ఫ్రీ అయిపోయినాం మేము. బిగ్ బాస్లో ఫస్ట్ ఎంట్రీ అయినప్పుడు మాకేం అర్థం కాలేదు. ఇక కొత్త కొత్తగా ఉండేసరికి చేతిలో ఫోన్లు, మా చేతులలో ఫోన్లు లేవు. ఇక ఏందో కొత్త కొత్తగా ఉంది, అంతా లాక్ చేసేసారు లోపల మమ్మల్ని. ఇక అంటారు అంటుంటారు చూడండి, అమ్మో బిగ్ బాస్ అంటే చాలా హార్డ్ అని చెప్పేసి, ఇక అదొక జైలే అని అంటారు చూడండి అందరూ, ఆ టైప్లో ఉంది. మాకేం మైండ్ పనిచేయలేదు అందరికీ. ఇక తర్వాత ఇక కొంచెం రిలీఫ్ అయినాం అందరం, ఇక ఫ్యామిలీ మెంబర్స్ లా కనెక్ట్ అయిపోయినాం. ఇక కనెక్ట్ అవడంతో అప్పటితో మేము కంటెంట్ మొదలు పెట్టేసినాం, అన్ని రకాల కంటెంట్ ఇచ్చినాం. ఇక బిగ్ బాస్, ఇప్పుడు బిగ్ బాస్లో అందరు ఏడుస్తుంటారు, అదంతా నటన అనుకుంటూ ఉంటాం. అది నటన ఏం కాదు, అది టేస్టీ తేజ కూడా చెప్పిండు, ఆ ఫీలింగ్, ఆ ఎగ్జైట్ ఎగ్జైట్మెంట్ భలే ఉంది బిగ్ బాస్ వల్ల, భలే వచ్చింది అది అని చెప్పేసి. ఆ ఫీలింగ్ అయినా మాకు జస్ట్ మేము ఇప్పుడు వీళ్ళైనా నెలలు నెలలు వారాలు వారాలు ఉన్నారు, మేము జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నాం. పోయేటప్పుడు ఏడ్చినాం మేము, అసలు అంతా కనెక్ట్ అయిపోయినాం ఆ బిగ్ బాస్ హౌస్లో. అది అసలు ఆ ప్రోగ్రామ్ భలే క్రియేట్ చేసారు. ఆ ట్వంటీ ఫోర్ అవర్స్కి మేము అక్కడ ఆడుకొని కొట్టుకొని బిగ్ బాస్ పెట్టే టాస్క్లకి, బిగ్ బాస్ పెట్టే గేమ్స్కి, ఆ ఎలిమినేషన్, నామినేషన్లు అన్నీ జరిగినాయి మాకు ట్వంటీ ఫోర్ అవర్స్లో. ఆ ఎలిమినేషన్లు, నామినేషన్లు, ఇప్పుడు ఒకటి మీద ఒకటి చెప్పుకోవాలి. ఇప్పుడు నామినేషన్ ఎవరికి వేయాలో చెప్పుకోవాలి, అక్కడ గొడవ మళ్ళా. ఇప్పుడు నేను పోయి ఇంకొకటి మీద నామినేషన్ వేసిన అంటే వాడు నా పైన సీరియస్ అవుతాడు. ఇప్పుడు సీరియస్ అయ్యి మళ్ళీ కనెక్ట్ అవ్వాలి మేమిద్దరం. ఎలిమినేషన్లు, అరే మాకు మాకు గొడవ తెలుసా, మేము ఎట్లా కనెక్ట్ అయినామో అట్లా దూరం అయిపోయినాము, అట్లా గొడవలు అయినాయి. నేను అలిగి కూడా కూర్చున్నా ఒక చోట, అరే ఏంద్రా నాయన ఈ తలనొప్పి అని గొడవలు అయిపోతున్నాయి. ఇప్పుడు వాడు ఎవరిని నామినేట్ చేసినా ఎవడికి ఎవరిని నామినేట్ చేసినా అందరి ఫీలింగ్, నేనేం చేసినా అని వాళ్ళు గొడవలు. ఓరి అమ్మ మామూలు లేదు కథ. ఇక తర్వాత బీబీ సెవెన్ మేము ట్వంటీ ఫోర్ అవర్స్కి రచ్చ రచ్చ మాది. ఇక మేమంతా ఇక గొడవలు పడి కొట్టుకొని తన్నుకొని ఇక మా మాదంతా అయిపోయి ఇక లాస్ట్ చివరికి మేము వెళ్ళే టైం అయిపోయింది. ఇక ఈరోజు మేము తొమ్మిది గంటలకు వెళ్తే రేపు మార్నింగ్ తొమ్మిది పది గంటలకు మమ్మల్ని బయటికి పంపించారు. ఇక అంతా ఎలిమినేషన్ టైం. ఇంకా మేము వెళ్ళేటప్పుడు ఎవరెవరు ఎలిమినేట్ అయినారు ఏందన్నది అంతా బిగ్ బాస్ చెప్పేసిండు. చెప్పేసిన తర్వాత ఎలిమినేట్ అయ్యేటప్పుడు కూడా ఇంకొక వన్ అవర్లో మేము బయటికి వెళ్తామని కూడా తెలియదు. ఆ ఎలిమినేట్ అయిన వాళ్ళు అందరూ బ్యాగులు సర్దుకొని రెడీగా ఉండండి, ఏ టైంలో వెళ్ళాల్సి వస్తుందో నేను చెప్తా అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పిండు. బిగ్ బాస్ చెప్పిన ఇక కొద్దిసేపటికి మేము అందరం ఇక బయటికి వెళ్ళే టైం అయింది. అందరిని వెళ్ళిపోమన్నాడు బిగ్ బాస్. అందరు షాక్. అంటే మేమేమనుకున్నామంటే ఎలిమినేట్ అయ్యే వాళ్ళ వరకు బయటికి వెళ్ళిపోతారేమో, ఇక మిగతా వాళ్ళు ఉండొచ్చేమో అని వీళ్ళు ఫీల్ అయిపోయినారు మిగతా వాళ్ళు సగం మంది. ఇక అట్లేం లేదు, అందరు వెళ్ళిపోవాలని చెప్పారు. ఎందుకంటే వాళ్ళు చెక్ చేసుకున్నారు డెమో, బీబీ సిక్స్ రేటింగ్ లేదు, బీబీ సెవెన్ మంచి రేటింగ్ రావాలి. వాళ్ళు వాళ్ళ ప్లానింగ్స్ వాళ్ళకు ఉంటాయి. అన్ని కోట్లు పెట్టి అంత ప్రోగ్రామ్ చేసినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళు. ఆ జాగ్రత్తల ప్రకారం ఫస్ట్ మమ్మల్ని పిలిచి అంతా చెక్ చేసుకొని మమ్మల్ని పంపించేసారు బయటికి. వెళ్ళేటప్పుడు సేమ్ బిగ్ బాస్లో నుంచి కంటెస్టెంట్లు ఎట్లా వెళ్ళేటప్పుడు ఎట్లా ఏడుస్తారో సేమ్ అట్లనే మేము బిగ్ బాస్ వెళ్ళిపోమన్న తర్వాత కూడా డోర్లు ఓపెన్ అయిన తర్వాత కూడా మేము బయటికి వెళ్ళలేదు. ఉంటాం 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 అన్నాం. ఇక బిగ్ బాస్ సెవెన్లో ఇక రూహి మేడం అని ఆ మేడం ఉంటుంది, ఇంకొక మేడం పేరు ఏదో మేడం ఉంది, ఆమె వాళ్ళ పేర్లు ఐడియా లేదు. డైరెక్షన్ డిపార్ట్మెంట్ వచ్చారు, ఇక వెళ్ళాలమ్మా బయటికి అని చెప్పేసి బయటికి పంపించారు. అంటే వాళ్ళేం తోసేయలేదు మమ్మల్ని, ఇక వెళ్ళాలి కాబట్టి ఇక తప్పదు. ఇక వాళ్ళైతే అంతా చెక్ చేసుకున్నారు. ఇక మా వల్ల అది గ్లాస్ ఒకటి డోర్ ఒకటి ఉంటుంది లోపల, ఆ డోర్ పైన రెడ్ కలర్ బార్డర్ ఒకటి ఉంటుంది బీబీ సెవెన్లో. ఎప్పుడు అది ఊడిపోతూ ఉంటుంది, ఆ డోర్ ఓపెన్ చేస్తుంటే అది ఊడిపోతూ ఉంటుంది. గౌతమో ఎవరో ఎవరో ఓపెన్ చేస్తుంటే ఊడింది అది. అది మేమున్నప్పుడే ఊడేది అది, అది ఎప్పుడు ఊడుతూనే ఉంటుంది, ఎందుకో అది ఊడుతుంది. అక్కడే వేరే వాళ్ళు ఉంటారు, అక్కడ సెట్ డిపార్ట్మెంట్ ఉంటుంది, స్పాట్లో వచ్చి అది సెట్ చేసి వెళ్ళిపోతారు, అట్లుంటుంది. ఇంకా బీబీ సెవెన్లో ఇంకా జరిగినవి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా మీకు. బీబీ సెవెన్ గురించి అంటే చెప్తా, ఇంతవరకు అయితే ఐడియా ఉంది. నేను బీబీ సెవెన్కి వెళ్ళినప్పుడే ఈ వీడియో చేద్దాం అనుకున్నా, యా ఎందుకు లేట్, నేను వెళ్ళింది ప్రోమోనే కదా అని చెప్పేసి ఆపేసిన. ఇప్పుడు కూడా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్కి వెళ్ళాలని చాలామంది ట్రై చేస్తున్నారు. నేను కూడా ఆల్రెడీ ట్రై చేశా. బిగ్ బాస్ ఎయిట్కి ఎట్లా వెళ్ళాలి ఏంటనే దాంట్లో నాకు బిగ్ బిగ్ బాస్లో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ద్వారా అసలు ఎట్లా వెళ్ళాలి నేను ఏంటి అని నాకు కాస్త కూస్త వ్యూస్ ఉన్నాయి కాబట్టి నేను వెళ్ళే అవకాశం నాకు దొరుకుద్దా అని ట్రై చేసిన. నాలాగా మీరు కూడా చాలామంది ట్రై చేస్తున్నారు. మీ అందరికి ఒక క్లారిటీ రావాలని అయితే నేను ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు నేను ఆల్రెడీ ట్రై చేస్తూనే ఉన్నా బిగ్ బాస్ ఎయిట్కి. అంటే మనకి అవకాశం దొరుకుద్దా దొరకదా, నీకెందుకు ఇస్తారు అని కొంతమంది చూస్తారు, కొంతమంది ఇస్తారేమో. ఇప్పుడు మన రైతు బిడ్డ చాలా గట్టిగా ట్రై చేసిండు. ఇప్పుడు ప్రజల సపోర్ట్తోనే ఆయన బిగ్ బాస్ బిగ్ బాస్ వరకు వెళ్ళిండు. ఆయన కష్టం అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ రైతు బిడ్డ వెళ్ళినప్పటి నుంచి ఇంకా ఎక్కువైపోయారు వెళ్ళేవాళ్ళు. ఇక ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియాలోకి వచ్చి అన్న నేను బిగ్ బాస్కి పోతా అన్న అని చెప్పేసి చాలామంది చాలా వీడియోలు చేస్తున్నారు. అంటే బిగ్ బాస్కి వెళ్ళాలని అందరికీ ఉంది, కానీ అది ఎలా వెళ్ళాలి ఏంటి ప్రాసెస్ ఎట్లుంది ఏంటన్నది నా అనుభవం, నేను ట్రై చేస్తున్న ట్రయల్. ఇప్పుడు నాది సక్సెస్ అవుద్దా అవ్వదా అన్నది కూడా నేను చెప్తా. ఆల్రెడీ నేను ట్రయల్స్లోనే ఉన్నా. ఇక అది డెమో, నేను డెమోకి ఎప్పుడైతే వెళ్ళినా బిగ్ బాస్కి, ఆ డెమోకి వెళ్ళినప్పటి నుంచి ఇక నాకు స్ట్రాంగ్ అయిపోయింది బిగ్ బాస్కి వెళ్దామని. అది డెమో అని నేను అనుకోలేదు, బయటకు వచ్చిన తర్వాత డెమో అనుకున్నా. ఇక B B Bigg Boss eight already promo release అయింది, టీ టీజర్ రిలీజ్ అయింది. ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్కి కంటెస్టెంట్స్ ఎవరెవరు వెళ్తున్నారు ఏంటి అన్నది ఇంకా క్లారిటీ రాలేదు. చివరి నిమిషం వరకు కూడా చెప్పలేం మనం, ఎవరు మారొచ్చో ఎవరు మారకపోవచ్చో కూడా చెప్పలేం. అసలు ఎవరెవరు ఎంట్రీ అయ్యే వరకు కూడా మనం చెప్పలేం. బీబీ సెవెన్లో ఎవరెవరు ఎంటర్ అయ్యే వాళ్ళు, అసలు ఎవరెవరు ఆగిపోయారు అన్నది కూడా ఆల్రెడీ చాలా వీడియోస్ వచ్చినాయి. ఎవరెవరినో అనుకున్నారు బిగ్ బాస్ సెవెన్కి ఫస్ట్, తర్వాత చివరికి వచ్చేలోపు ఎంటర్ అయ్యేటప్పుడు అంతా తారుమారైపోయింది.
ఎవరెవరో వచ్చేసారు. ఆల్రెడీ అవి కొన్ని కొన్ని మాటలు బయటకు వచ్చినాయి. ఇప్పుడు బిగ్ బాస్ ఎయిట్కి కూడా కొంతమందిని అనుకుంటున్నారు. ఆ, చాలా మందికి మెయిల్స్ చేసి వాళ్ళని పిలిచి ఆ, వాళ్ళని చిన్న అంటే వాళ్ళతో డిస్కషన్ చేసి చిన్న ఇంటర్వ్యూ అయితే చేస్తున్నారు. పోయినసారి టూ ఇంటర్వ్యూస్ ఏమో జరిగినాయి అంట. ఈసారి అయితే మరి ఇంటర్వ్యూస్ ఏం లేవు అని అంటున్నారు. మరి ఏం అదంతా నేను క్లారిటీగా వేరే వీడియోలో చెప్తాను మీకు బిగ్ బాస్ ఎయిట్ గురించి. ఇదైతే బిగ్ బాస్ సెవెన్ గురించి చెప్పిన. అదొకటి Bigg Boss seven Zoom call కూడా నేను ఆ, మాట్లాడినా, మాకు ఒక లింక్ వచ్చింది. అసలు ఆ జూమ్ కాల్ ఎట్లుంటుంది, ఎట్లా వస్తుంది ఆ లింక్ అన్నది కూడా నేను చెప్తా. ఇప్పుడు బిగ్ బాస్ సెవెన్కి మేము ఎంతమంది వెళ్ళినాం ఏందన్నది ఆ ఫోటో కూడా పెడతా. నువ్వు వెళ్ళినావని గ్యారంటీ ఏంటి అని- అని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఆ ఫోటో కూడా మీకు స్క్రీన్ పైన నేను ప్లే చేస్తా. బిగ్ బాస్ ఎయిట్ గురించి నేను మళ్ళీ మాట్లాడతా నెక్స్ట్ వీడియోలో. ఉంటానండి.